జై భీమన్న. ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, అనంతపూర్ జిల్లా పెద్దవడుగూరు మండలంలోని ఐకేపీకి సంబంధించినటువంటి ఏపీఎం ఖలీల్ గారి పైన ఫిర్యాదు చేయడానికి కోసం ఇక్కడికి పద్మావతి అనే అమ్మాయి, తర్వాత మిగిలిన సంఘ సభ్యులు అంతా వచ్చారు. మెయిన్ రావడానికి కారణం ఏంటంటే, గ్రామైక్య సంఘంలో రాసేటువంటి బుక్కులు రాసేకి ఆనిమేటర్ అని ఉంటారు, ఇప్పుడు విఓఏగా పిలుస్తారు. దాన్ని తొలగించాలనేది ఒకటి. రెండోది, గుత్తి పెద్దవడుగూరు మండలంలోని జి వెంకటంపల్లి అనే గ్రామానికి సంబంధించి 31 ఎస్హెచ్జిలు ఉన్నాయి. ఆ ఎస్హెచ్జిల్లో ఎవరికే కానీ ఉన్నతి లోన్ కానీ, శ్రీనిధి డబ్బులు కానీ, పొదుపుల పైన అప్పులు కానీ, ఇలాంటివి ఏవే కానీ రాకుండా ఏపీఎం ఖలీల్ అనే ఆయన వీళ్ళ మీద కక్ష పెట్టుకున్నాడు. ఎందుకంటే పద్మావతి అనే అమ్మాయిని దీని నుంచి తొలగించాలా, ఆనిమేటర్గా తీసేసి వేరే వాళ్ళని వేసుకోవాలని ఆయన పథకం పన్నారు. కానీ ఈమె 2010 నుంచి ఇప్పటి వరకు ఆనిమేటర్గా పనిచేస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఈమెకు అనుభవం ఉంది. ఇలాంటి అనుభవం ఉన్న వాళ్ళు ఉంటే గ్రామాల్లో రాసేటువంటి బుక్కులు రాసేకుంటే ఏదైనా తెలియనివి కానీ తెలియజేస్తూ తెలియజెప్తారు సంఘాల వాళ్ళకి. కానీ అలా చెప్పకుండా కొత్త వాళ్ళని పెడితే వాళ్ళకేముంటుంది, వీళ్ళకి అనుభవం ఉంటుంది, వాళ్ళకేం అనుభవం ఉండదు. కొత్త వాళ్ళని తెచ్చి మనం పెట్టుకోవడం కన్నా ఉండే వాళ్ళని కొనసాగిస్తే మంచిది అనేది మా All India Bahujan Welfare Association తరఫున నేను చెప్తున్నాను. కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చాం. ఆ ఫిర్యాదుని వాళ్ళు ఐకేపీ పీడీకి ఇచ్చారు. వాళ్ళు విచారించి 20వ తేదీ వచ్చి గ్రామానికి వచ్చి విచారిస్తామని చెప్పడం జరిగింది.
నా పేరు పద్మావతి, పెద్దవడుగూరు మండలం జి వెంకటాంపల్లి గ్రామంలో ఆశాజ్యోతి గ్రామైక సంఘంలో వివోఏగా పనిచేస్తున్నాను నేను. మాకు ఏపీఎం సారు వ్యక్తిగతంగా ఏపీఎం మరియు సీసీలు మొత్తము మండలం మొత్తం సీసీలు నాకు మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు. సర్క్యులర్ నెంబర్ చూపించి నన్ను చాలా మానసికంగా వ్యక్తిగతంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏం సార్ ఇట్లా అంటే నేను చెప్పినదే వేదం, నేను చెప్పినట్లు చేయాలి నువ్వు, లేకుంటే నిన్ను తొలగిస్తాము. ఏం తప్పు చేసినారని నేను ఆయన తొలగించడానికి తప్పు చూపించి తీసేయమను. గ్రామ సంఘం తీర్మానము 9 నెలలు గుర్చిపెట్టిన సంఘం సభ్యుల్ని, లీడర్లని మొత్తం అందరినీ అందరూ ఒప్పుకున్నారు. పద్మావతి వివోఏగా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది, మాకు బ్యాంకు లోన్లు కానీ శ్రీనిధి లోన్లు కానీ ఏవైనా కానీ మా సమస్యలన్నీ తీర్చింది, ఆ అమ్మాయే ఉండాలి అన్నారు. అయినా సర్క్యులర్ చూపించి ఆయన నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఏపీఎం ఖలీల్ సారు, పెద్దవడుగూరు మండలం. ఏం సార్ ఇట్లా చేస్తున్నారంటే నేను చెప్పింటే విను, నేను చెప్తే విను, లేకుంటే లేదు, నువ్వు నేను చెప్పినట్లు వినడం లేదు కాబట్టి నిన్ను తొలగిస్తాను, సర్క్యులర్ చూపించి నిన్ను తొలగిస్తాను, గ్రామ సంఘం తీర్మానం లేకుండా తొలగిస్తానని మాట్లాడుతున్నాడు.
నన్ను నాకి సంఘ సభ్యులకి బ్యాంక్ లోన్స్ కానీ, శ్రీనిధి లోన్స్ కానీ, ఉన్నతి లోన్స్ కానీ ఏ లోన్లు ఇవ్వకుండా బంద్ చేసినాడు. బ్యాంక్ మేనేజర్ తొందరపాడు బ్యాంక్ మేనేజర్ సార్కి నువ్వు పద్మావతి వస్తే కానీ ఆ ఊరు నుంచి వచ్చిన సభ్యులకు కానీ ఎవరు వచ్చినా కానీ రెస్పాన్స్ కాకూడదు, ఏ లోన్లు చేయకూడదు అని చెప్పినాడు. ఎందువలన చెప్పినాడు ఆయన? నాకు అది కావాలి. కలెక్టర్ డిఆర్డిఏ శైలజ మేడంకి అందజేసినాము. ఏం చెప్పారంటే సర్క్యులర్ ఉంది కదమ్మా, సర్క్యులర్ లేకోకుంటే ఎట్లా నువ్వు నీ స్థానంలో వేరే వాళ్ళను పెట్టు అంటారు. నా స్థానంలో వేరే వాళ్ళు పెట్టడానికి ఎట్లా? ఏపీఎంకి సీసీకి కానీ కాలపరిమితి ఉంది కదా, వాళ్ళు ఎట్లా రెన్యువల్ చేసుకుంటున్నారు? మాది ఎట్లనే కదా, గ్రామ సంఘం తీర్మానం చూపించి రెన్యువల్ చేసుకుంటున్నాం కదా మేము. వాళ్ళకు ఒక న్యాయం, మాకు న్యాయమా? సీసీకి ఉంది, ఏపీఎంకి ఉంది, వాళ్ళు ఎందుకు వాళ్ళ సర్క్యులర్ వాళ్ళది ఎందుకు కాలపరిమితి చెప్పుకోకున్నారు? నాకు అది తెలియాలి. మాది ఎట్లా చూపిస్తున్నారు, ఆయనకే అట్లే ఉంది కదా, వాళ్ళు ఎందుకు రెన్యువల్ చేసుకుంటారు, మమ్మల్ని ఎందుకు తొలగించాలనుకుంటున్నారు? గ్రామ సంఘం తీర్మానం ప్రకారం నన్ను 3/4 పెట్టి గ్రామ సంఘం తీర్మానంలో ఉండి రెన్యువల్ చేసుకోవచ్చు. అది వద్దు మాకు, గ్రామ సంఘం తీర్మానం వద్దు, నిన్ను తొలగించాలి, తొలగిస్తాను నేను, నీకెవరు అవసరం లేదు, నీ సీలు నీ గ్రామ సంఘం లీడర్లు వద్దు, ఎవరు వద్దు అనే చనువు ఇచ్చినాడు ఆయన. ఎట్లా చేస్తాడు? ఈయనొక్కటే మాకు చాలా ఇబ్బంది పడుతున్నారు. మిగతా వచ్చిన ఏపీఎంలు కానీ సీసీలు కానీ అందరూ మాకు బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఏపీఎం మండలంలో సీసీలు అందరూ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు.